శ్రీకృష్ణుడు వెలుగు నింపిన క్షణం శ్రీరంగం నుండి పుణ్యద్వారం తెచ్చింది వరం. గోవింద గోవింద నందలాల గోవింద నూతనాలయ ద్వారం తెరుచుకుంది గోవింద. తులసి వనాల సుగంధము వచ్చావు, మంత్రధ్వని లోకమంతా నవనీత చోరుగా నందగోపసుతా నీ దివ్య రూపం నేడు దేవాలయంలో నిలిచే. చక్కెర నవ్వే నీ మూర్తి చూచుకో, చింతలన్నీ గాలిలో కలిసిపోతే. పీతాంబరపు కాంతులు సాలదీయగా పాదసేవకులం నీ
యవనేన ధృష్టునా
మంగళ వాద్యాలు మోగుతాయి గోపాల. మహోత్సవ మంటపం వెలుగుతుంది మాధవం, భక్తుల హృదయాలలో శాశ్వతమై నిలిచే శ్రీకృష్ణ నేడు పుణ్యక్షేత్రమై
ఒకసారి దంపతులు దంపతులు దంపతులు.
జై రామచంద్ర యాదవ్.
ఎల్లవాళ్ళ సురేష్ యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు ప్రారంభ బీసీవై జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణం వందే జగద్గురు.
బాపట్ల జిల్లా పెద్దగొల్లపాలెంలో ఏర్పాటు చేసిన శ్రీ రాధాకృష్ణ దేవస్థాన ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, గ్రామస్తులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, యువతకు, వేద పండితులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నూతన దేవస్థాన ప్రారంభోత్సవం సందర్భంగా ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి, గ్రామస్తులకు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, శుభాలు అందించాలని, రైతులకు సకాలంలో వర్షాలు కురిసి మంచి పంటలు పండాలని, మహిళలకు సౌభాగ్యాలు అందించాలని, యువతకు మంచి భవిష్యత్తును అందించాలని, ఈ ప్రాంతం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఆ దేవస్థానము ఇంకా దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతాన్ని కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని, అమ్మవారిని ప్రార్థిస్తూ, శ్రీకృష్ణ భగవానుడంటే కేవలము ఏదో ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, దేశానికో, లేదంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో, కేవలం మనుషులకు మాత్రమే సంబంధించిన భగవంతుడు కాదు. ఈ సృష్టిలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు అంతటికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు దేవుడు. ఈ బ్రహ్మాండం అంతా కూడా ఆయన యొక్క కనుసన్నల్లోనే, ఆయన ఆదేశానుసారమే నడుస్తుంటుందనే విషయం మనందరికీ తెలుసు. నవగ్రహాలు కానీ, అష్టదిక్పాలకులు కానీ, పంచభూతాలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆయన కంట్రోల్లోనే ఉంటుంది. ఆయన ఆశీస్సులుంటే ఎవరికైనా ఎటువంటి ఆపద లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఆయన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి ఆపద ఉండదు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు అనడానికి అనేక సందర్భాలు మనం చూసాము. దానికి ప్రత్యక్షంగా చెప్పాలంటే నేను నా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఆటుపోట్లు, కష్ట నష్టాలు, ఇబ్బందులు, అవమానాలు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా జీవితంలో ఇక పతనమైపోతుంది అనుకున్న రోజుల్లో కూడా శ్రీకృష్ణ భగవానుడు నా వెనకుండి నేనున్నాను అని చెప్పి నన్ను నడిపించిన శక్తి ఏదైనా ఉంది అంటే అది శ్రీకృష్ణ భగవానుడు. అదేవిధంగా నన్ను, నా జీవితాన్ని కబలించాలని ప్ర కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తే కూడా తన సుదర్శన చక్రం లాగా అడ్డుపెట్టి నన్ను కాపాడిన భగవంతుడు శక్తి ఏదైనా ఉంది అంటే శ్రీకృష్ణ భగవానుడు.
అంటే శ్రీకృష్ణుడిని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళకి నూటికి నూరు శాతము ఆయన కాపాడుతాడు, మన వెన్నంటే ఉంటాడు, నీడలాగా ఉండి మనల్ని నడిపిస్తాడు అని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరి విషయంలో కూడా నూటికి నూరు శాతం నిజమవుతుంది. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు ఈ భూమి మీద చెడిపోయిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు అనే విషయాన్ని మనం గుర్తించి ఆయన్ని నమ్ముకొని ఆయన్ని పూజించి, అదేవిధంగా కేవలం పూజించడంతో మాత్రమే, దేవాలయాలు నిర్మించడంతో మాత్రమే ఆగిపోకుండా, అక్కడికి పరిమితం అవ్వకుండా ఆ శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే చెప్పాడో, గీత ఏదైతే చెప్పాడో ఆ భగవద్గీతను పాటించిన వాళ్ళకి ఆయన ఎప్పుడూ తోడుగా ఉంటాడనేది మనం ఈ సందర్భంగా తెలియజేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్వామివారు ఒక మాట చెప్తారు, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో అక్కడ ప్రతిదీ విజయమే జరుగుతుందని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మరి అర్జునుడు అంటే ఎవరు? పాండవుల్లో ఉన్న అర్జునుడు, భారతంలో ఉన్న అర్జునుడు మాత్రమేనా అంటే కాదు. ఆయన చెప్పిన మాట పాటించే ప్రతి ఒక్కరూ అర్జునుడితో సమానమే అనేది స్వామివారి సంకల్పము, స్వామివారి సందేశము. ఆయన చైతన్యాన్ని తీసుకొని సమాజంలో గీతను పాటించి సమాజంలో జరిగే చెడును ఎదిరించి సమాజం కోసం పాటుపడే ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయి. ఏదైతే ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అరాచకం జరుగుతుందో అక్కడ మనం ఎదురు నిలబడినప్పుడు నూటికి నూరు శాతం స్వామివారి ఆశీస్సులు ఉంటుంది, మనకు విజయం వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది అనే విషయాన్ని స్పష్టంగా ఈరోజు అనేక సందర్భాలు నిరూపితమయ్యాయి. కాబట్టి ఈరోజు స్వామివారి సంకల్పంతో ఈ గ్రామంలో ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలకు, వేద పండితులకు, అదేవిధంగా దేవస్థాన నిర్మాణంలో సహకరించిన దాతలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు ఈ గ్రామానికి, గ్రామస్తులకు, ఈ ప్రాంతానికి అంతా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశము, మీ అందరినీ కలిసే అవకాశము నాకు కల్పించిన పెద్దలకు, అదేవిధంగా ఈ గ్రామానికి మొట్టమొదటిసారిగా వస్తున్నప్పటికీ కూడా నన్ను మీ కుటుంబ సభ్యుడిలాగా, మీ బిడ్డలాగా ఆశీర్వదించి నన్ను ఆదరించిన మహిళలకు, యువతకు, గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
దయచేసి మిగిలిన వాళ్ళు ఒక్కసారి కొంచెం పక్కరండి. తర్వాత ఆర్ఐ సురేష్ గారు.
గోపసుత, నీ దివ్య రూపం నేడు దేవాలయంలో నిలిచెనా. చక్కెర నవ్వే నీ మూర్తి చూచితే చింతలన్నీ గాలిలో కలిసిపోతే, పీతాంబరపు కాంతులు సాలదీయగా పాదసేవకులం అయ్యే వరమియ్యవా. మంగళవాద్యాలు మ్రోగుతాయి గోపాల.